నమస్తే అండి, Vantacheyyi ఈరోజు మద్రాస్ స్టైల్ mulakkada sambar తయారు చేసింది. ఈ సాంబార్ని చాలా రుచిగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె వేడయిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు కాస్త వేగిన తర్వాత అర టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. వీటన్నిటిని చిన్న మంట మీద వేపుకోవాలి. మనకి శనగపప్పు మినపప్పు కాస్త రంగు మారేంత వరకు ఇలా చిన్న మంట మీదే వేయించుకోవాలి. ఇవి కాస్త రంగు మారిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మన దగ్గర ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉన్నా కానీ ఇలా నూనెలో వేయించుకుని sambar మసాలా తయారు చేసుకుంటేనే ఈ సాంబార్కి చాలా రుచి వస్తుంది. ఇందులో బాగా కారం గల మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను కారం ఎక్కువ ఉన్న మిరపకాయలు తీసుకున్నాను కాబట్టి నాకు మూడు మిరపకాయలు సరిపోయినాయి. మీరు ఒకవేళ కారం తక్కువ ఉన్న ఎండుమిరపకాయలు వేసుకుంటే మిరపకాయల క్వాంటిటీని పెంచుకోండి. ఇప్పుడు చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. గసగసాలు చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి ఒకసారి గరిటెతో అటు ఇటు కలుపుకుని ఇందులో పావు కప్పు పచ్చి కొబ్బరి వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు చిన్న మంట మీదే వేయించుకోవాలి. వీటిని మరీ రంగు మారిపోయేంత వరకు వేపకండి, కాస్త రంగు మారితే సరిపోతుంది. ఇందులో వేసుకున్నవన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని అరకప్పు కందిపప్పుని అరగంట పాటు నానబెట్టింది వేసుకోవాలి. ఈ కందిపప్పులో పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకటిన్నర కప్పు నీళ్లు వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ రానిస్తే ఆల్రెడీ మనం నానబెట్టి ఉంచాం కాబట్టి పప్పు చాలా మెత్తగా ఉడికిపోతుంది. పప్పు ఖచ్చితంగా మెత్తగా ఉడకాలి. ఒకవేళ మీకు టైం లేక నానబెట్టుకోకుండా ఉంటే మాత్రం ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. పూర్తిగా చల్లారిన ఈ sambar మసాలా దినుసులన్నిటిని గ్రైండ్ చేసుకుని అందులో ఎనిమిది నుంచి పది వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని నూనె బాగా వేడయిన తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు sambar ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ సాంబార్కి ఈ ఉల్లిపాయలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఈ ఉల్లిపాయలు లేకపోతే పెద్ద ఉల్లిపాయనే కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త రంగు మారిన తర్వాత ఒక మీడియం సైజు ములక్కాడిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ములక్కాళ్ళు కాస్త మగ్గేంత వరకు నూనెలోనే వేయించుకోవాలి. ములక్కాళ్ళు లేతవైతే చాలా త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు చూడండి, ములక్కాళ్ళు కాస్త మగ్గినాయి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్లు వేసుకుని మూత పెట్టుకుని ములక్కాడ పూర్తిగా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మనం కుక్కర్లో ఉడికించుకున్న పప్పు చూడండి, గరిటెతో తిప్పితేనే పూర్తిగా నలిగిపోయింది. ఇంత మెత్తగా ఉడికిపోతేనే మనకి సాంబార్లో పప్పు చక్కగా కలిసిపోతుంది, లేకపోతే అక్కడక్కడ పప్పు తగులుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ములక్కాళ్ళు పూర్తిగా ఉడికిన తర్వాత ఒక మీడియం సైజు బాగా పండిన టమాటోల్ని వేసుకోవాలి. ములక్కాడ ఉడకకుండా టమాటో వేస్తే మాత్రం ములక్కాడ ఉడకదు. కాబట్టి ములక్కాడ పూర్తిగా ఉడికిన తర్వాతే టమాటో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం, మనం తినే కారాన్ని బట్టి ఐదారు పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మన రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను రాళ్ళుప్పు వాడుతున్నాను, మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి, లేదంటే సాల్ట్ అయినా పర్లేదు. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు, అంటే టమాటోలు కూడా పూర్తిగా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుండి తీసిన చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు బాగా పుల్లగా ఉంటే కాస్త తగ్గించుకోండి, పులుపు తక్కువ ఉంటే కొంచెం పెంచుకోండి. మనం తీసుకున్న చింతపండు క్వాలిటీని బట్టి పులుపు మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసం కూడా వేసుకున్న తర్వాత రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్లు కాస్త మరగడం మొదలైన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని మనం మెత్తగా రుబ్బుకున్న పప్పు కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, కొద్దిసేపటికి ఇందులో వేసుకున్న పులుసు అంతా మరిగి పొంగొస్తుంది కదా. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకున్న sambar మసాలా పేస్ట్ అంతా వేసుకోవాలి. sambar మసాలా పేస్ట్ చేసుకునేటప్పుడు మనం అందులో కొబ్బరి వేసాం కాబట్టి నీళ్ళు యాడ్ చేయకుండానే చక్కగా పేస్ట్ అయిపోతుంది. కానీ ఈ పేస్ట్లో కాస్త నీళ్లు కలుపుకుని పల్చగా చేసుకుంటే సాంబార్లో వేసిన వెంటనే త్వరగా కరిగిపోతుంది. లేకపోతే మనం ఎంతసేపు కలిపినా సాంబార్లో ఉండలు ఏర్పడిపోతుంది. ఒకవేళ మీరు ఇలాగే వేసుకుంటే మాత్రం విస్కర్తో అయినా కలుపుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా సాంబార్లో చక్కగా కలిసిపోయి ఒక ఐదు నిమిషాల పాటు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత తరిగిన కొత్తిమీర చల్లుకుని మరొక రెండు నిమిషాల పాటు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద తాలింపు కోసం చిన్న పాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఎనిమిది నుంచి పది వెల్లుల్లిపాయలు దంచుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే sambar టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే తగ్గించుకుని వేసుకోండి. ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి ముక్కలు చేసుకుని వేసుకోవాలి. మీకు కారం తక్కువ అనిపిస్తే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుని తాలింపు వేసుకుంటే కారం సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు అంతా సాంబార్లో వేసుకుని తాలింపు వాసన బయటికి పోకుండా మూత పెట్టుకుని పది నిమిషాల పాటు అలా వదిలేసి పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే ఈ మద్రాస్ mulakkada సాంబార్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.